మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి, లేదా కాంటాక్ట్ అయినా పర్వాలేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి సేతువ కోడిపుంజు అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. సేతువ కోడిపుంజు మంచి మెట్టవాటం కలిగినటువంటి సేతువ కోడిపుంజు అవైలబుల్ ఉంది. ఈ సేతువ కోడిపుంజు యొక్క అడ్రస్ వచ్చేటలకే గుంటూరు జిల్లా రేపల్లె మండలం ఉల్లిపాలెం అంటే ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా రేపల్లె మండలం ఉల్లిపాలెం విలేజ్. అక్కడ నుంచి మనకి బ్రదర్ పెట్టడం జరిగింది. దీని యొక్క హైటు 23, వెయిట్ 4 కేజీలు, వయసు 18 నెలలు. హైటు 23, వెయిట్ 4 కేజీలు, వయసు 18 నెలలు. దీని యొక్క అడ్రస్ ఉల్లిపాలెం విలేజ్, రేపల్లె మండలం ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. దీని యొక్క ధర విషయానికి వచ్చేటప్పటికి బ్రదర్ మనకి 18,000 రూపాయలుగా చెప్తున్నారు. ధర 18,000 రూపాయలుగా చెప్తున్నారు. ఈ 18,000 రూపాయల్లో డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉందంట ఫ్రెండ్స్. ఇది ఫైనల్ ప్రైస్ కాదు. మీకు కనుక ఈ కోడిపుంజు నచ్చినట్లయితే నేను బ్రదర్ నెంబర్ కింద టైటిల్లో ఇస్తున్నాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని మీకు ఈ కోడి నచ్చినట్లయితే తీసుకోండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.